జిల్లాకు సంబంధించి స్వామి వివేకానంద జన్మదినాన్ని పురస్కరించుకొని ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి యొక్క ముఖ్య అతిథి సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే. సత్యం, నువ్వు యూతేనానే? అప్పు యూతేనా నువ్వు కూడా? నేను యూత్ కాదు కానీ ఇప్పుడు నువ్వు చూసేస్తా అంటే నన్ను మళ్ళీ మీడియా వాళ్ళు నన్ను ఉంటా అనుకుంటారు మళ్ళీ. సంతోషం, అందరికీ నమస్కారం. మేరా యువ భారత్ ఆధ్వర్యంలో, కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, అదే స్పోర్ట్స్ ఆఫ్ శ్రీనివాస్ గారు, రాంబాబు గారు, రవీందర్ గారు, విచ్చేసినటువంటి యువతి యువకులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, అధికారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వామి వివేకానంద జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జాతీయ యువజన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మనం. ఈ సందర్భంగా అనేక కార్యక్రమాలను మనం దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం. రకరకాల పోటీ కార్యక్రమాలు కానీ, అనేక కాంపిటీషన్స్, దాంతోపాటు అనేక ఉత్సవాలను కూడా మనం దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటా ఉన్నాం, రకరకాల కార్యక్రమాలను. కాబట్టి మనం నిత్య జీవితంలో విజయం సాధించాలంటే, సక్సెస్ కావాలంటే ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలి. ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే కూడా ఏదో ఒక మహానుభావుని, ఏదో ఒక వీరుణ్ణి మనం స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క చరిత్రను తెలుసుకొని దానిలో మంచిని గుర్తించి దానికి అనుగుణంగా మన నిత్య జీవితాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్న వాళ్ళమవుతాం, చేరుకునే అవకాశం ఉంటుంది, దానిలో విజయవంతమవుతాం మనం. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఇలా స్వామి వివేకానంద గారి యొక్క చరిత్రను ఒక్కసారి నెమరు వేసుకునేటువంటి రోజు ఈరోజు స్వామి వివేకానంద రోజు.
ఈరోజు కేవలం జయంతి జరుపుకునే వివేకానంద స్వామి జయంతి జరుపుకునే రోజు కాదు, ఒక జ్వాల, ఒక ఆత్మవిశ్వాసం, ఒక సనాతన ధర్మ రక్షకుడిని స్మరించుకునే రోజు ఈరోజు. జ్వాల అంటే స్వామి వివేకానంద. కాబట్టి భారతదేశం యొక్క కీర్తి ఖ్యాతిని ఖండాంతరాలు దాటినటువంటి ఒక గొప్ప మహనీయుడు స్వామి వివేకానంద. కేవలం ఖ్యాతినే కాకుండా ఖ్యాతినే కాకుండా భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలను, వేదాంత శాస్త్రాలను, యోగాను కూడా ప్రపంచ వ్యాప్తం చేసినటువంటి ఒక మహనీయుడు స్వామి వివేకానంద. కాబట్టి ఈరోజు నిరాశలో ఉన్నటువంటి యూత్ కానీ, మాకు జాబ్స్ లేకనో ఉపాధి లేకనో అనేక అవస్థలు పడుతున్నటువంటి యువత నైరాశ్యానికి లోనవుతున్నది. కాబట్టి వాళ్ళందరూ కూడా తారక మంత్రం ఏంది అంటే స్వామి వివేకానంద చెప్పిన మాటలు తెలుసుకోవడమే తారక మంత్రం. ఇది ఒక్కసారి చెప్పాలి, మీరు స్వామి వివేకానంద గారి చరిత్రను చదివి నుండి అబద్ధం చెప్పద్దు. స్వామి వివేకానంద గారి ఏదో ఒక సూక్తిని చదివినా అన్న వచ్చేది తర్వాత వీళ్ళందరికీ స్వా మీరు కూడా ఈ జయంతి జరపడము ఇది ఇది ముఖ్యం కాదు. ఇప్పుడు ఆలోచన ఏంటంటే స్వామి వివేకానంద యొక్క చరిత్రను బుక్స్ ప్రింట్ చేయాలి. ఒక్కరోజు ఒక్కొక్క మీరు ఏమేమి ఉత్సవాలు చేస్తారో అది మనం వేదికలు పెట్టి ఈ స్పీచ్లు ఇచ్చి కార్యక్రమాలు చేయడం ముఖ్యం కాదు. మనం స్వామి వివేకానంద చరిత్ర ఎంతమంది ఎంతవరకు చదువుకుంటున్నాం, ఎంతమంది చదివిస్తున్నాం, మనం ఎంతవరకు దాన్ని మనం పాటిస్తున్నాం, మనం దానిలో మంచి ఏంది చెడేంది అనేది అది గుర్తించాలంటే మనం బుక్స్ ప్రింట్ చేయాలి. బుక్స్ ప్రింట్ చేసి కార్యక్రమం కంటే ముందు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తే చదువుతారు. అంత విషయం కాదే అందరూ చదువుతారు కదా, ఇస్తే చదువుతారు కదా. భారత్ మాతాకి నిద్రస్తుంది అందరికీ, పోటీలో పెట్టలే కదా. కాబట్టి కేవలము ఒక్కరోజే స్వామి వివేకానందను తలచడం, కొలచడం, స్మరించుకోవడం కాదు. ఆ మహాని యొక్క గొప్ప చరిత్రను ఎప్పుడు తెలుసుకో, ఎప్పుడు మనం ఆ నెమరేసుకుంటుండాలి. కాబట్టి ఆయన అన్నాడు, నా వెనుకేముంది నా ముందేముంది కాదు, నీ మనసులో ఒకటి ఏముంది
ఫస్ట్, అది ముఖ్యం. నీ మంచి ఆలోచన, మంచి మనసు ఉంటే అదే నీ సక్సెస్ అవుతుంది. నీ జీవితంలో సక్సెస్కు ప్రధాన కారణం అదే అవుతుంది. ఇక పొద్దున్న లేస్తే స్మార్ట్ ఫోన్స్ లేకపోతే వైఫై. స్మార్ట్ ఫోన్ కాదు, స్మార్ట్ మనసు ఉండాలి మనకు. వైఫై కాదు, will power పెంచుకోవాలి మనం.
ఇవాళ పిల్లలు ఇక్కడ చూస్తున్న చాలా మంది చేతిలో మొబైల్సే, దాన్ని వ్యతిరేకించాం మనం. కానీ ఎంత వేయాలో అంత వేయాలి. దాని ద్వారా కూడా మనకు సమాజాన్ని లాభం చేసే ప్రయత్నం చేయాలి, సమాజాన్ని సేవ చేసే ప్రయత్నం చేయాలి. అందుకే స్వామి వివేకానందకు ఈ దేశంలోని యువత మీద నమ్మకం బాగా, ఒక విశ్వాసం. ప్రపంచ దేశాలు పోయినా కూడా మీ దేశం గొప్పదని లేకరు ఆయన కూడా. అమెరికా పోతే అమెరికా గొప్పదనలే, అమెరికా పోయినా కూడా ఆ వేదికగా సనాతన ధర్మము, భారతదేశం యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల గురించి, ఇక్కడ యువత గురించి మాత్రమే ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేసింది తప్ప, ఇలా రాజకీయ నాయకులు అమెరికా పోతే అమెరికా గొప్పదంటాడు, లండన్ పోతే లండన్ గొప్పదంటారు, చివరకు పాకిస్తాన్ పంపినా కొంతమంది పాకిస్తాన్ గొప్పదంటారు కొంతమంది. కానీ స్వామి వివేకానంద అట్లా చెప్పలే. ఏరుకైనా నా దేశం, నా జాతి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటడానికే నేను ఈరోజు స్వామి వివేకానంద గారు ఉన్నా అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ప్రపంచ వేదికల మీద కూడా మన ఖ్యాతి గురించి, మన జాతి గురించి, సనాతన ధర్మం గురించి చెప్పిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. అందుకే అప్పుడు కళ్ళగన్నాడని అన్నాడు ఆయన. వాడు ఏది ఉక్కు నరాలు, ఇనుప కండలతోటి వంద మంది యువకులు చాలన్నాడు, వేల మంది అనలే. అంటే ఈ యువకుల మీద ఎంత నమ్మకం ఒక్కసారి ఆలోచించాలి. వంద మంది యువకులు నాకిస్తే ఈ దేశ చరిత్రనే రూపురేఖలు మార్చేస్తా, ఈ దేశంలోని ప్రజలకు ఒక విశ్వాసాన్ని కల్పిస్తా, ఈ దేశ రక్షణ విషయంలో సమాజానికి ఒక మంచి ఆలోచన కల్పిస్తా, ధైర్యాన్ని కల్పిస్తా అని చెప్పి ఒక నమ్మకం కల్పించిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. కాబట్టి వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావాల్సి ఉన్నది. మరి ఎప్పుడూ కనుక అప్పుడు చైనాలో, చెన్నైలో జరిగిన సభలో చెప్పినాడు ఆయన, నాకెందుకో రాత్రి కళ్ళకొచ్చింది, తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ఆ సింహాసనం మీద నా తల్లి భారతమాత కూర్చున్నట్టుగా, సింహాసనాన్ని అధిరోహించినట్లుగా నా కళ్ళ కనబడ్డదని చెప్పి ఆ రోజే చెప్పినటువంటి ఒక విజన్, ఆ రోజే ఊహించండి, ఎస్ నా తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలి అని చెప్పి మనసులో అనుకుంటే కళ్ళలో కనబడినటువంటి ఆ గొప్ప వ్యక్తి, తన విషయాన్ని బయటకు స్పష్టంగా చెప్పిన వ్యక్తి స్వామి వివేకానంద. అందుకే ఆ స్వామి వివేకానందను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన దేశాన్ని ఒక శక్తివంతమైన భారతదేశంగా నిర్మించాలని చెప్పి వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కష్టపడుతూ పనిచేస్తున్నది. ఇవాళ పది లక్షల ఉద్యోగాలు, టెన్ ల్యాక్స్ ప్రధానమంత్రి రోజ్గార్ మేళా పేరుతోని పది లక్షల మందికి ఎక్కడ పైరవి లేవు, ఎక్కడ పేపర్ లీక్ కాలే, ఎక్కడ హంగు ఆరబట్టం లేదు. పది లక్షల మందికి రోజ్గార్ మేళా పేరుతోని దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిందంటే దానికి స్ఫూర్తి స్వామి వివేకానంద. ఇవాళ ఖేలో ఇండియా పేరుతోని ఇవాళ దేశవ్యాప్తంగా కేవలం విద్యతో పాటు యువత క్రీడల లోపల కూడా ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఖేలో ఇండియా పేరు మీద దేశవ్యాప్తంగా అనేక క్రీడా అనేక మంది క్రీడాకారులను ప్రోత్సహించడం, అనేక రకాల సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేయడం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని మనం గమనించాలి. ఇలా ఆర్థిక ప్రగతిలో కూడా లక్ష్యం ఏంటంటే two thousand forty seven Viksit Bharat లక్ష్యం. అంటే దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు కాబోతుంది కాబట్టి ఈ వంద సంవత్సరాల్లో మన దేశాన్ని మూడవ స్థానాన్ని తీసుకెళ్ళి అగ్రరాజ్యాల్లో మనం చేర్చాలని ఒక సంకల్పం, ఒక లక్ష్యం, ఒక గోల్ పెట్టుకుని తప్పకుండా రీచ్ కావాలంటే ఇప్పటి నుంచి మనం కష్టపడి పనిచేయాలని చెప్పి ఇలా వికసిత్ భారత్ పేరుతోని దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తున్నది. వాళ్ళ ఆర్థిక ప్రగతిలో లెవెన్త్ ప్లేస్ ఉండే మనం టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు లెవెన్త్ ప్లేస్లో ఉంటే ఇప్పుడు మూ నాలుగవ స్థానానికి వచ్చినాం. అతి త్వరలో మూడో స్థానం రాబోతున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు కూడా వారికి లక్ష్యమైంది, స్ఫూర్తి ఎవరు? స్వామి వివేకానంద కావచ్చు, సర్దార్ పటేల్ కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, శ్యామా ప్రసాద్ ముఖర్జీ కావచ్చు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కావచ్చు, ఇట్లా అనేక మంది మహనీయులను చరిత్ర చదివింది కాబట్టే, ఆ చరిత్ర తెలుసుకున్నాడు కాబట్టే, వాళ్ళు మన మధ్య లేకుండా ఒక లక్ష్యాన్ని మన ముందు ఉంచింది కాబట్టే, ఏ నేను దేశ ప్రధాని అయినా కూడా నేను సాధారణ మనిషిగా, సాధారణ భారతీయుడిగా ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి ఒక సేవకంగా పనిచేస్తా అని చెప్పి వాళ్ళు అనేక కార్యక్రమాలు తీసుకున్నటువంటి వ్యక్తి ప్రధానమంత్రి గారు. ఇవాళ ఇవాళ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అంత్యోదయ సిద్ధాంతం విషయం ఏంది? ఇవాళ స్కీమ్స్ ప్రవేశపెట్టడం కాదు. ఇలా ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చి నేను నిరుద్యోగ భృతి ఇస్తా, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా, పెన్షన్ ఇస్తా, డిఎల్ ఇస్తా, టీఎల్ ఇస్తా కాదు. ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నామా లేదా? మన సంక్షేమ పథకాలు ఇస్తే అది చిట్ట చివరి వ్యక్తికి అందిందా లేదా? అది పేపర్లకు టీవీలకే పరిమై పరిమితమైందా? జీవోలకు మాత్రమే పరిమితమైందా? నిజంగా దానివల్ల పేద ప్రజలకు న్యాయం జరుగుతుందా జరుగుతుందా అని చెప్పి తెలుసుకొని న్యాయం జరిగే విధంగా చేయడమే ఇవాళ అంత్యోదయ సిద్ధాంతం. కాబట్టి ఆ ఆలోచనతోని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందు పోతున్నది. కాబట్టి అందరం కూడా ఇవాళ కేవలం ఈ ఒక్కరోజే కాకుండా మీ లోపల ఫస్ట్ భయం తీసేయాలి. ఇవాళ మనం ఓటమికి మనం పేదరికమో లేకుంటే ఇంకో రకంగా ఆ ఆలోచన కాదు, నా వల్ల ఈ పని కాదు అని మీ మనసు లోపల ఉంటే మీరు ఫెయిల్ అయిపోతారు. నా వల్ల ఇది కాదు అనేది ఎట్టి బస్సులో ఏ యువకుల లోపల ఉండదు. ఎస్, ఇది పక్కా నా వల్ల అవుతుంది, నేను సక్సెస్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ ముందు పోతా అని చెప్పి మీ లోపల ధైర్యం ఉంటే నిత్య జీవితంలో మీరు విజయవంతం కాగలుగుతారు. మీ నిత్య జీవితం విజయవంతం అవుతుంది. ఫస్ట్ మీలో కూడా పిరికితనం పోవాలి. దాంతోపాటు నేను నా కుటుంబం అనేది మర్చిపోవాలి, నేను నా కుటుంబం అనేది మర్చిపోవాలి. చాలా మంది అంటారు, ఏ దేశం దేశం నాకేమిచ్చింది నాకేమిచ్చింది, దేశానికి నువ్వేమిచ్చినావు?
దేశానికి నువ్వే ఇచ్చినావు, ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆత్మవిశ్వాసం. పోరాటంలో బార్డర్లో పోయి యుద్ధం చేయాలంటలేను నేను, పోయి పాకిస్తాన్లో యుద్ధం చేయాలంటలేను నేను, ఇంకొకరు యుద్ధం చేయాలంటలేను నేను. కానీ ఏదో ఒక ఈ దేశం కోసం నేను ఈ భారతీయుడు ఉంటా, ఈ దేశం కోసం ఏదో ఒక కార్యక్రమం చేయాలి అని చెప్పి తృప్తి మనకు రావాలి. ఆ సంకల్పం మనలో కూడా ఉండాలి. ఇది ఉండాలంటే ఫస్ట్ మనలో కూడా భయం పోవాలి, ధైర్యం రావాలి, కొట్టాడేటప్పుడు ప్రశ్నించే తత్వం రావాలి. ఇవాళ అన్యాయం జరిగితే నాకెందుకు క్లియర్ కూర్చుంటే మనం స్వామి వివేకానందను అవమానపరచడమే. ధైర్యంగా ప్రశ్నించే మనస్తత్వం లేకుంటే మనం మన జీవితం ఉండి కూడా వేస్ట్, మన పుట్టి కూడా వేస్ట్. కాబట్టి అటువంటి ఆలోచనతోని ఇలా యువత అంతా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మీరు ధైర్యంగా ఉండండి, భయం తీసేయండి. ఒక్కసారి గెలిస్తే మనం అహంకారం పెరగద్దు, ఓడిపోతే అబ్బా ఇదే లాస్ట్ అయ్యా మనం గెలవంరా అనుకోవద్దు. కాబట్టి అన్నిట్లలో కూడా ఒక మంచిని మనం తెలుసుకొని ఒక ధైర్యంగా ముందుకు పోయి ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణాన్ని తయారు చేయడానికి అందరం కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ మేరా యువ భారత్ పేరుతోని ఇవాళ దేశవ్యాప్తంగా అనేక యువకులకు ప్రోత్సాహం ఇవ్వడానికి క్రికెట్కి మన క్రీడా సామాగ్రి కానీ, అనేక కాంపిటీషన్స్ కానీ, యువతుల్లో యోగ యువతి యువకులు పడినటువంటి ఆ క్రీడా నైపుణ్యాన్ని బయట తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, వాళ్ళకి అన్ని రకాలుగా సహకరించే ప్రయత్నం చేయడం, ఇలా స్టార్టప్ ఇండియా పేరుతోని యువతకు ప్రత్యేక పరిశ్రమ లోన్ ద్వారా ప్రత్యేక పరిశ్రమలను కల్పించి వారు ఉద్యోగాలు తీసుకునే స్థాయి కాదు, ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి రావాలని చెప్పి ఒక ఆలోచనతోని ఇవాళ కేంద్ర ప్రభుత్వము అనేక సంక్షేమ పథకాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి దాన్ని అందరం వినియోగించుకోవాలి, దాన్ని అందరూ కూడా సమాజానికి అందించే ప్రయత్నం చేయాలి. నా ఒక్కనికే రావాలి కాబట్టి నాతో పాటు పది మందికి సహాయం చేయాలి, దాంతోపాటు దేశాన్ని సేవ చేయాలి, సమాజాన్ని సేవ చేయాలి, కష్టాల్లో ఇబ్బందులను పేదలకు సహాయం చేయాలి అని చెప్పి ఒక ఆలోచనతోని మనం ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి జై.
Thank you sir. మరి మన మినిస్టర్ గారు చెప్పినట్టుగా యువజన సంఘాల మిత్రులందరూ కూడా స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకొని వారి వారి గ్రామాలలో ఇంకా విరివిగా సేవా కార్యక్రమాలు చే చేపడుతూ గ్రామాల అభివృద్ధికి అదే మాదిరిగా దేశ అభివృద్ధికి కూడా పాటుపడాలని కోరుకుంటూ వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు గారికి నెహ్రూ మేరా Yuva Bharat Karimnagar district youth officer మరియు మెమోంటో షాలు బహుకరించాల్సిందిగా కోరుతున్నాను.
మొదటగా ఈరోజు మరి క్రీడా సామాగ్రిని కూడా నూట ఇరవై యువజన సంఘాలకు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మాత్రము ఒక్కొక్క జిల్లా నుండి ఇద్దరు సభ్యులకు రెండు సంఘాలకు ఇవ్వడం జరుగుతుంది. తదుపరి మేరా యువ భారత్ కరీంనగర్ ఆఫీస్లో మీ అందరికి కూడా కిట్ అందజేసి రిసీట్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అందరికి కూడా అక్కడ ఆఫీసులో అందజేయడం జరుగుతుంది. తదుపరి మీకు కార్యక్రమానంతరం భోజనం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కరీంనగర్ జిల్లా నుంచి మొదటగా నవతరం యూత్ అసోసియేషన్ చొప్పదండి కరీంనగర్ యువజన సంఘాల సభ్యులను వచ్చి వారి యొక్క క్రీడా సామాగ్రిని స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నెక్స్ట్ కరీంనగర్ మల్లారెడ్డిపల్లి యువ యువ చైతన్య యూత్ అసోసియేషన్ వాళ్ళు కూడా నెక్స్ట్ రెడీగా ఉండాలి. దయచేసి మిగతా సభ్యులందరూ కూడా కూర్చోవాలి. ఎవరైతే పిలుస్తున్నామో ఆ సంఘానికి సంబంధించినటువంటి సభ్యులు మాత్రమే వచ్చి వారి యొక్క క్రీడా సామాగ్రిని స్వీకరించాలి. నవతరం యూత్ అసోసియేషన్ చొప్పదండి యువజన సంఘం వాళ్ళు మన ముఖ్య అతిథి గారు చేత, జిల్లా కలెక్టర్ గారి చేత స్వీకరిస్తున్నారు వారి యొక్క క్రీడా సామాగ్రిని. Thank you sir. Next Mallareddipalli Yuva Chaitanya friends youth welfare association వారిని రెడీగా ఉండాల్సిందిగా, వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మల్లారెడ్డిపల్లి జగిత్యాల జిల్లా నుంచి ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ గుంజపడుగు మండల్ గొల్లపల్లి వారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తదుపరి Hindu youth welfare association village Pochampet mandal Sarangapur వారిని కూడా నెక్స్ట్ రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. Friends youth association Gunjapadugu Gollapalli mandal Jagtial జిల్లా. తదుపరి Hindu youth welfare association Pochampet వాళ్ళు రెడీగా ఉండాలి. Sarangapur mandal Pochampet village Hindu youth welfare association. Peddapalli జిల్లా నుంచి Yuvashakti youth association Pattipaka village mandal Dharmaram వాళ్ళు రెడీగా ఉండాలి. నెక్స్ట్ Next Srirama youth association Kalvacherla mandal Ramagiri Peddapalli వారు రెడీగా ఉండాలి. పెద్దపల్లి జిల్లా నుంచి. సిరిసిల్ల డిస్ట్రిక్ట్ నుంచి Yuva Chaitanya youth association village mandal Boinpally Rajanna Sircilla district వాళ్ళు రెడీగా ఉండాలి. Yuvashakti youth association Pattipaka. Next Srirama youth association village Kalvacherla mandal Ramagiri Peddapalli వారిని వచ్చి వారి యొక్క ఆట వస్తువులు స్వీకరించాలి. Kalvacherla Ramagiri mandal. Srirama youth association Kalvacherla mandal Ramagiri Peddapalli జిల్లా వాళ్ళు క్రీడా సామాగ్రిని స్వీకరిస్తున్నారు. నెక్స్ట్ రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ నుండి Yuvamitra youth association village mandal Boinpally వారిని రావాల్సిందిగా కోరుతున్నాము. Yuvamitra youth association village mandal Boinpally Rajanna Sircilla district వాళ్ళు క్రీడా సామాగ్రిని స్వీకరిస్తున్నారు. Next inspire youth association Peddabonala village mandal district Sircilla వారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. Inspire youth association Peddabonala village mandal district Rajanna Sircilla.
ఇప్పుడు మీరు ఇచ్చిన నాకైతే యూత్ కనబడతలేరు సార్. నేను చిన్నప్పటి చూస్తున్నాను, కొత్త వాళ్ళని తయారు చేయాలి. కొత్త నాకు ఒక్క రెండు బ్యాచ్లో కొత్తగా కనబడేది. కొత్త వాళ్ళని తయారు చేయాలి. కొత్త యంగ్ ఇప్పుడు వాళ్ళందరూ చాలా హుషారుతో ఉన్నారు అందరూ. రేపు రాంబాబు సార్ మంచి officer, the best officer Rambabu sir అంటే మంచి అంటే మంచి ఆఫీసరు. ఆయన ట్రాన్స్ఫర్ అవుతున్నాడు. బండి సంజయ్ ఉన్న రోజులు ట్రాన్స్ఫర్ కాదని చెప్పిన ఆయన.
కానీ ఆ రాంబాబు సార్ని ఇబ్బంది పెట్టకండి. ఆయన ఫ్రీగా ఇష్టపడితే ఏం చేస్తాడు? కొత్త యూత్ని తయారు చేస్తాడు. దీనిలో నా పేరు చెప్పినా ఎవరి పేరు చెప్పినా కూడా రవీంద్ర సార్ మీరు ఫ్రీగా పనిచేయాలి, కానీ నిక్కచ్చిగా పనిచేయాలి, నిజాయితీ పనిచేయాలి. నాకు కొత్త యూత్ అదే బాగా అనిపిస్తుంది. కొత్త యూత్ కనబడతలేరు. ఇక్కడ మళ్ళీ అమ్మాయిలు లేని లేరు, వాళ్ళకు కూడా క్రికెట్ ఇచ్చేయాలి. బయట మేడమే ఊరికే అమ్మాయిలు ఎంకరేజ్ చేస్తున్నారు, ఇక్కడ అమ్మాయిలు కూడా మేడం కూడా ఫీల్ అవుతున్నారు. చేయండి, మంచిగా చేయండి. ఇంకా చేసి కొత్త కొత్త యూత్ని తయారు చేయాలి. మీరు కూడా కోఆర్డినేటర్స్ ఎవరున్నారో గ్రామంలో కొత్త యూత్ని తయారు చేయాలి మనం స్పోర్ట్స్ విషయంలో.